సాధక ప్రియులకు చాలా పవిత్రమైనటువంటి, చాలా చాలా అద్భుతమైనటువంటి మరి శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆత్మజ్ఞాన మంత్రం యంత్రం. ఇది తను స్వహస్తములచే తన తర్పణ ఆత్మజ్ఞాన పరిజ్ఞానముతో రాసినటువంటి, సూచించబడినటువంటి, సూచి శుభ్రత పాటించి పఠనం చేసేటటువంటి చాలా చాలా అద్భుతమైనటువంటి మంత్ర విధానం, మంత్రక్రమం, మంత్రవిధి. ఇట్టి మంత్రానికి ఒక యంత్రాన్ని కూడా చూయించడం జరిగింది మన స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర స్వామి. మరి ఆ యంత్రం కూడా చాలా అద్భుతమైన తను పలికేటటువంటి నానుడి వాక్కులతోటి, దైవ వాక్కులతోటి రచించబడినటువంటి యంత్రం. ఈ యంత్రం కాలజ్ఞాన పుస్తక విధి పురాతన గ్రంథంలో రచించబడినటువంటి యంత్రము, మంత్రం ఇది. ఇట్టి మంత్రానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఆ ప్రాముఖ్యత గురించి తర్వాత చెప్పుదాము. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతాను, వినండి. ఇది శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రచించబడినటువంటి పురాతనమైన మంత్రము, చాలా పవిత్రమైన మంత్రము. ఇట్టి మంత్రంతో సకల కార్యసిద్ధి కూడా జరుగుతుంది. అది యొక్క నిర్వచన విధానం తర్వాత చదువుతాను. మంత్రాన్ని ఒకసారి చెబుతున్నాను, వినండి. చాలామంది సాధక ప్రియులు, సాధకులు మీరు నిర్వచన విధి క్రమం చెప్పిన తర్వాత మంత్రం చెప్తున్నారు కనుక గురువుగారు మరి వీడియో లెంతీ అవుతుందని చెప్పని కొంతమంది బాధను వ్యక్తపరుస్తున్నారు కనుక మరి మొదటగా మంత్రాన్ని చదివి నిర్వచన భావాన్ని చెప్తాను, వినండి. ఒకసారి మంత్రాన్ని చదువుతున్నా, వినండి. ఓం నమో భగవతి భైరవి అనంత బ్రహ్మాండ స్వరూపిణి కాలజ్ఞాన సృష్టియే జయతి. ఓం హ్రీం హం హ్రాం హుం జై జై. కర్ణాటకమునకు కాళియే స్వాహ, తుర్కదేశమునకు దుర్గాయే స్వాహ, అరవదేశమునకు అర్కసోమునియే స్వాహ, కేరళమనియకు వీరభద్రుడే స్వాహ, మధ్య మధ్య దేశమునకు భైరవుడే స్వాహ, మహానందికి నాగేంద్రుడే స్వాహ, కందనూరుకు యతియే స్వాహ. సకల జన ధన మన ప్రాణ ప్రతిష్ట సంరక్షణార్థమై ఏహి ఏహి అగచ్చ అగచ్చ హుం హ్రీం ఫట్ స్వాహ. ఓం నమః ఓం శివాయ నమః శివాయ గురువే నమః హరిగోవింద గోవింద స్వాహ. చాలా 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 అద్భుతమైన పవిత్రమైన మంత్రము. ఇట్టి మంత్రం యొక్క నిర్వచన క్రమము, ఈ మంత్రం చదివిన వారికి, ఈ మంత్రం చదివిన వారి కుటుంబం మరియు వ్యాపారం మరియు ఆ సాధకుడు నివసించేటటువంటి గ్రామ పరిసర ప్రాంతం ఎలాంటి ఘర్షణలు అసమానతలు లేకుండా సఖ్యత కలిగి జీవింతురు.
మరియు భార్యాభర్తల మధ్యన ఎంతటి మనస్పార్థలు వచ్చినా ఈ యంత్రం ధరించి మంత్రము తొమ్మిది దినములు చదివిన ఎడల భార్యాభర్తలు కలిసి జీవింతురు. ధన నష్టం, ప్రాణ నష్టం కుటుంబంలో పూర్తిగా నివారించబడును. ఈ మంత్రం బ్రహ్మగడిలో శివపార్వతుల ప్రతిమను ఏర్పాటు చేసుకొని ఇరవై ఒక్క దినములు చదివి ధూపదీప నైవేద్యములు సమర్పించిన ఖచ్చితంగా అనుకోని ధనం అనగా లక్ష్మీ కటాక్షం, డబ్బులు కాసులు వచ్చి పడును. నా కాలజ్ఞానం తప్పదు, నా మంత్రం తప్పదు. హరి ఓం గోవింద నారాయణ గోవింద గోవింద అని వ్రాయబడింది. తన రచించిన కాలజ్ఞాన గ్రంథ క్రమంలో ఈ మంత్రం చాలా అద్భుతం. ఇది చాలామంది దగ్గర లేదు. ఇది వేల పుస్తక ప్రతిమలు ఉన్నగాని ప్రచురణలో వచ్చినా కానీ మరి ఎట్టి పుస్తకంలో కూడా మీకు దొరకనటువంటి చాలా అద్భుతమైన రహస్యమైన నిగూఢమైనటువంటి మంత్రం కాలజ్ఞాన పురాత గ్రంథంలో రచించబడినటువంటి మంత్రం ఇది. మరి మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వహస్తములచే రచించబడినటువంటి యంత్రము మంత్రము. మరి ఇట్టి మంత్రాన్ని, ఇట్టి యంత్రాన్ని గురు సమక్షంలో గురుముఖత వచ్చి కొన్ని అక్షరాలు కూడా మరి దాచి రహస్యంగా ఉంచి పేపర్ మీద కాగితం మీద రాసి చెప్పడం జరుగుతుంది. మీకు మా దగ్గరకు వచ్చి పూర్తిగా మంత్రాన్ని తీసుకొని యంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క క్రమ పద్ధతి, విధి విధానం చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు మా దగ్గరకు వచ్చి నేర్చుకొని మరి ఇట్టి మంత్రాన్ని చదివి మీరు బాగుపడుతూ మీ కుటుంబాన్ని బాగుపరుచుకుంటూ మీ గ్రామాన్ని కూడా బాగుపరుస్తారని ఆశిస్తూ హరి ఓం నమః శివాయ. ఇక్కడ ఏముంది? ఏ సాధకుడైతే నివస కుటుంబం ఈ మంత్రాన్ని చదువుతుంటాడో అక్కడ కుటుంబమే కాకుండా గ్రామం, పరిసర ప్రాంతం ఎలాంటి ఘర్షణలు, అసమానతలు అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఆ ఊరు కూడా బాగుపడుతుంట. ఈ మంత్రం చదివేటటువంటి ఆ ఇల్లు ఉన్న గ్రామం కూడా బాగుపడుతుంట, చుట్టుపక్కల ఇల్లు కూడా బాగుపడతాయి అంట. అంత అద్భుతమైన మంత్రం ఈ మంత్రం. ఒకసారి మళ్ళీసారి మంత్రాన్ని చదువుతా వినండి. అక్షరాలు కూడా చాలా అద్భుతంగా సంధించి రాయడం జరిగింది వీరబ్రహ్మేంద్ర స్వామి. ఓం నమో భగవతి భైరవి అనంత బ్రహ్మాండ స్వరూపిణి కాలజ్ఞాన సృష్టియే జయతి జయతి ఓం హ్రీం హం హ్రాం హుం జై జయి. కర్ణాటకమునకు కాళీయే స్వాహ, తుర్కదేశమునకు దుర్గయే స్వాహ, అరవదేశమునకు వరకసోమ్నియే స్వాహ, కేరళ మరియు వీరభద్రుడే స్వాహ, మధ్య మధ్య దేశమునకు భైరవుడే స్వాహ, మహానందికి నాగేంద్రుడే స్వాహ, కందనూరుకు యతియే స్వాహ. సకల జనాధన మాన ప్రాణ ప్రతిష్ట సంరక్షణార్థమై అగచ్చ అగచ్చ హుం హ్రీం ఫట్ స్వాహ. ఓం నమః ఓం శివాయ నమః ఓం శివాయ గురువే నమః. హరి ఓం గోవింద గోవింద స్వాహ.
చాలా అద్భుతమైన మంత్రం. ఇటు బ్రహ్మగడిలో లేచి ఈ మంత్రాన్ని చెప్పడం నాకు కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. సాధక ప్రియులు మరి గురు సమక్షంలో గురుముఖత వచ్చి మంత్రాన్ని నేర్చుకోవాలి, సాధన చేసుకోవాలి. క్రమ పద్ధతి విధానంకి యంత్ర సాధనకి గాను గురుకట్నం అనేది పదివేల పదహారు రూపాయలు తీసుకొని మంత్రాన్ని మరి నేర్పించి పంపించడం జరుగుతుంది. హరి ఓం నమ శివాయ, శివాయ నమ. ఓం నమో నారాయణాయ నమః.